సో అయితే ఇప్పుడు మేము పేటలో ఉన్నామండి. పేటలో ఎందుకంటే ఇగో ఇది కనబడుతుంది కదా, ఈ దొంగ నా కొడుక్కి జలుబు చేసింది. ఈ దొంగ నా కొడుక్కి జలుబు చేసింది. ప్రతి నెల ఇంతే అండి. ప్రతి నెల నెలాఖరు రావడం ఆలస్యం, అంటే ఒకటి నుంచే స్టార్ట్ అయ్యి అది ఐదో తారీఖు దాకా ఉండిద్ది. ఆ తర్వాత మళ్ళీ మంత్ ఎండింగ్ అయితే మళ్ళీ వచ్చింది. ఇదే అండి రొటీన్గా. ఇప్పుడు ఎంఐ పుట్టేసి దగ్గర దగ్గర రేపు పదహారో తారీఖుకి ఎనిమిది నెలలు వచ్చింది. ఈ ఎనిమిది నెలలు పెట్టి నేను ఈ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ వరవ హాస్పిటల్లో పేటలో వచ్చేసి ఈ అమ్మాయికి ఇక్కడ తప్ప ఇంకెక్కడ తగ్గదండి నా కూతురికి అయితే. అదేందో మరి మెరకిల్ ఏంటంటే ఇక్కడ ఏమై పుట్టినామని ఇక్కడికి తీసుకొచ్చారు ఈ హాస్పిటల్కి. ఇక్కడ తీసుకొచ్చి అన్ని చెకప్లు చేసి అని చూసి పిల్ల బాగానే ఉంది అని చెప్పారు ఆ రోజు. ఇంకైతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ అమ్మాయికి ఇక్కడ తప్ప ఇంకెక్కడ తగ్గదు అసలుకి. నేనైతే వినుకొండలో రెండు మూడు చోట్ల చూపించానండి. వినుకొండలో ఎక్కడంటే ముసలాడి హాస్పిటల్ ఒకటి, మళ్ళీ ఇంకోటి అది ఇంకో వరబ ఇంకోటి ఏదో హాస్పిటల్ ఉందండి. ఆ రెండు చోట్ల చూపించాను. మా ఊర్లో పిల్లలందరికీ అక్కడైతే తగ్గేది, ఈ అమ్మాయికి మాత్రం ఇక్కడే తగ్గేది. మళ్ళీ పని మాలని ఇక్కడ రావాల్సిందే. సర్లే ఎన్ని ఊర్లు తిరిగినా ఎక్కడ తిరిగినా పిల్ల పిల్ల గుల్ల అవుతుంది, మళ్ళీ డబ్బులు పోతున్నాయి, అంతేగాని పిల్లకి న్యాయం కావట్లేదు అని చెప్పేసి మళ్ళీ అటు ఇటు తిరగటం ఎందుకు దండగా అని చెప్పి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తానండి. ప్రతి ఎవ్రీ మంత్ అయితే ఇక్కడికే వచ్చేది. ఎవ్రీ మంత్ అయితే ఇక్కడికే అండి వచ్చేది. ప్రతిసారి ఇక్కడికే వచ్చి చూపించేది. ఈ అమ్మాయికి అన్ని వ్యాక్సిన్లు అన్నీ ఇక్కడే వేసింది. తర్వాత ఇప్పుడు చూపించి వెళ్ళిన తెల్లారికి ఈ అమ్మాయి తగ్గిపోయేది. అది మ్యా అది మ్యాజిక్. ఇంకోటి ఏంటంటే ఎక్కడ ఎక్కడ చూపించినా కానీ తగ్గనే తగ్గదు అసలుకి. సో అయితే అదండి విషయం. ఇంకా ఈ నా కొడుకుని అయితే ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా ఓపీ కూడా రాయించాను. ఇక్కడ ఓపీ ఏంటంటే నువ్వు ఎవ్రీ మంత్ లాస్ట్ వచ్చినా కానీ, అంటే లా అంటే ఎగ్జాంపుల్కి ట్వంటీ ఎయిత్ వచ్చావనుకో, అది ట్వంటీ వన్తో అది నెక్స్ట్ మంత్ ఒకటికే ఎక్స్పైర్ అయిపోద్ది. అంటే జస్ట్ ఒక త్రీ డేస్లో ఎక్స్పైర్ అయిపోద్ది. ఏదైనా కానీ ఆ మంత్లోనే దీనికి ఇక్కడ ఓపీ అనేది ఉండిద్ది. సో అయితే ఇంకా ప్రతి నెల ఇక్కడ ఓపీ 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 ఓపీ. ఇంకా ఇంకోటి ఏంటంటే ఓపీ దాటిన తెల్లారి ఈ అమ్మాయికి అది అది ఓపీ దాటిన డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ ఎక్స్పైర్ అయిన తెల్లారి అమ్మాయి జలుబు వచ్చింది. మళ్ళీ అమ్మాయి తీసుకురాగానే ఇక్కడ రాగానే మళ్ళీ కొత్త ఓపీ. ఏమో కానీ ఎంత ఎంత బాగా చూసుకున్నా కానీ నా పిల్ల మాత్రం ఇంకా ఏదో రకంగా ఈ నెల రావటం, నెలాఖరు రావటం, ఎట్టే జరగటం ప్రతి నెల ఈ అమ్మాయి పుట్టిన కాంచి
దగ్గుతున్నా. కాదు బాబు, మనం వినకుండా వచ్చింది చూడు అప్పుడు పెట్టి.
ఇట్టే జరుగుతూ ఉంది. అదండి సంగతి.
ఓ నువ్వు సగ్గునానమా, నువ్వు ఎందుకుమా? అయితే అండి ఈ అమ్మాయి ఏడ్చి గోల పెట్టి ఇల్లంతా చంద్రబంధన చేసినా గోల గోల చేసినా నాకేం అనిపించదు.
గోల గోల చేసి
కానీ ఒక్క పూట ఆరు అటు అరవకుండా ఏంది అరవకుండా ఎప్పుడు ఇటు మెత్తగా ఉందండి మాత్రం నా ప్రాణం ఏదోలా ఉండిద్దండి అసలుకి.
దగ్గు దగ్గుతేను.
ఇంక మైండే పని చేయదు నాకైతే.
మమ్మీ కావాలా?
ఇంకా ఎట్ట కూడా చేసి ఇంకా నేనైతే తొందరగా బయట చూపించానండి. ఎక్కడ చూపించాను కానీ ఈ అమ్మకి తొందరగా క్యూర్ అవ్వదు, అది ఇక్కడికి వస్తేనే తొందరగా పని అవుతుందని చెప్పేసి ఇంకా ఏ పనులు ఉన్నా కానీ అన్నీ మానుకొని ఇంకా ప్రత్యేకంగా తీసుకొని ఇక్కడికి వస్తాను.
నన్ను వదిలినానా అంటుందా?
ఏ దగ్గర మామి.
దా అటు చూడు, అటు చూడుమా. వదిలే, డాక్టర్ అడిగినా దావద్దు కానీ మంచిగా.
హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇంకొచ్చేసి అమ్మాయికి మామ్స్ కేర్ ఉంది కదండి, మామ్స్ కేర్ అయితే ఇంకా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నీళ్ళలో వేసి కలిపి పెట్టాలా. ఇంకా పాలు ఇచ్చిన ఏడుతుందండి, పాలు చాలట్లా. ఎనిమిదో నెల అంటే తింటా ఉంటారు అన్నం అవి కొద్దిగా అన్ని కొద్దిగా, అందుకని చెప్పేసి అమ్మాయికి మొన్న సిర్లెక్స్ అయితే తెచ్చామండి. ఇంకా సిర్లెక్స్ మొన్న అప్పుడు పెట్టుకుని ఇంక ఇప్పుడు పెడుతున్నా, ఇచ్చిన వారం దాకా పెట్టలేదు దగ్గు ఉందని చెప్పేసి. ఇంకా డాక్టర్ గారిని అడిగితే దగ్గుంది మేడం ఏం కాదంటే వేడి నీళ్ళలో పెడుతుంది ఏం కాదులే అని చెప్పేసరికి సిర్లెక్స్ అయితే పెడుతున్నాను. ఎంత పాలు ఇస్తున్నా ఏడుస్తూ ఉంది. ఇంకా పాలతో కడుపు నింపుకోలేదు కదండి, మా పెరిగే కొంది పేగు పెరిగిద్ది అంటారు, అందుకని చెప్పేసి ఇంక సిర్లెక్స్ అయితే పెడుతున్నాను అమ్మాయికి. ముందైతే వాటర్ బాయిల్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హీట్ వాటర్ అనమాట, తాగటానికి లైట్గా హీట్ చేసి పెట్టేసాను. ఇది వచ్చేసి ఉగ్గు గిన్నె. వాటర్ అయితే బాగా బాయిల్ అవుతున్నాయి. ఇంకా గిన్నె స్పూన్ పక్కన పెట్టేసుకుందాం. ఈ స్పూన్తో స్పూన్ కలిపి పెడితే సరిపోయిద్ది. మూడు పూటలు పెడుతున్నానండి. మూడు పూటలు అంటే అప్పుడు ఫస్ట్లో రెండు సార్లే పెట్టాను, ఎందుకంటే మరీ ఆరో నెల మితంగా పెట్టకూడదు. మనం ఎంత పెట్టినా పిల్లలు అనేది దాన్ని తింటారు. బాగా తెరిలిపోయినాయి కదండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా తీసేసుకొని దీంట్లో పోసేసుకుందాం. అయ్యో దీంట్లో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా, కొన్ని పోసుకుందాం, ఎందుకంటే సిర్లక్స్ కలిపే కొంది గట్టి పడిద్ది. దీన్ని అయితే ఈ విధంగా తీసేసుకొని కెమెరా పెట్టాలి, దానికి చాయిస్ లేదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. ఇట్లా మొత్తం అయితే ఉండగట్టిద్ది, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలిపేసుకుందాం బాయిల్ అయిన వాటర్లో.
మొన్న బాగా ఇంత ఒకసారి వేసి కలిపేసరికి ఉండలు ఉండలుగా ఉంది, అందుకని నేను ఇంకే విధంగా కలిపేస్తున్నాను. ఇంకా డాక్టర్ గారేమో బాదం పప్పు జీడిపప్పు అవి ఉంటాయి కదమ్మా, అవి పొడి చేసి పెట్టండి, వాటికి ఏం కాదు, బనానా అవి పెట్టొద్దు, ఇది చలికాలం కదా అని చెప్పారు. వస్తుంది మరి జాగ్రత్తగా ఉండాలి అని అని చెప్పారు. ఇంకా మా అమ్మాయి ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మరీ చిక్క పడిపోయినప్పుడు మనం బాయిల్ చేసుకున్న వాటర్ కొన్ని పోసేసుకుందాం. ఇది మరీ గట్టిగా ఉండకూడదండి, పలసగా ఉండాలి. ఎందుకంటే ఈ అనేది ఆరిపోయి కొంది ఇంకా సెరెలాక్ అనేది గట్టి పడిద్ది, అంటే మామ్స్ కేర్ అనేది గట్టి పడిద్ది. మా అమ్మాయికి వెళ్ళి తినిపించేసేయాలి. చల్లారి పెట్టాలి ముందు, బాగా చల్లగా అయిపోయిన తర్వాత పెట్టేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా అయితే ముందు చల్లారిందాక కలిపేసుకుందామండి.
ఆకలి అయింది, ఫుడ్ రెడీ అయిపోయింది. చల్లారి పెట్టాను ఫ్యాన్ కింద.
మా బుడ్డమ్మకైతే సెరెలాక్ అయితే తినిపిస్తున్నా కదండి, అది మేము ఎలా తినిపిస్తున్నానో కొద్దిగా మీతో షేర్ చేసేసుకోవాలని మా నాయనమ్మనైతే వీడియో తీయమని చెప్పానండి. మా నాయనమ్మ అయితే మాత్రం అమ్మో ఆ వంక ఈ వంక తిప్పుతున్నా చిట్టి తల్లికేమో ఆకలి అయ్యి ఒకటే ఏడుపు ఒకటే కేకలు అనమాట అండి. ఇంకా ముందు ఏడిసింది, సెరెలాక్ కొద్దిగా బిడ్డలేక ఆపింది. మా నాయనమ్మని పట్టుకోమంటే నాకు అసలు భలే కోపం వచ్చిందట, అట్ట కెమెరా వంక వంక తిప్పుతూ ఉంటే ఓ పక్క మా అమ్మ ఏడుపు, ఓ పక్క ఇది మా అమ్మాయి సెరెలాక్ గిన్నె మీద ఏమో ఎగబడుతుంది, ఎట్లా పట్టుకో అట్లా పట్టు అంటే సెరెలాక్ అంతా కింద పోయిందండి. ఇప్పుడైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. పడ్డ సెరెలాక్ అంతా అయితే మాత్రం క్లీన్ చేసేసానండి. మా నాయనమ్మకి అయితే ఏం తెలియదు కదా. ఇంకా అయితే మాత్రం మందులు అయితే తీసుకొచ్చేసామండి. ఇంకా మందులైతే జలుబుకి వాటికి ఇచ్చారనమాట, జలుబు దగ్గుకి యాంటీబయాటిక్ ఆ మందులైతే ఇచ్చారు. అసలేం మేడం ఏం సంగతి, జలుబు ఎట్లా వచ్చింది ఇది ఇది అని అడిగాము. అడిగితే అమ్మ కొంతమందికి రేర్గా అంటే వందలో ఒక యాభై ముప్పై ఇరవై మందికి అయితే మాత్రం పాలల్లో వచ్చిద్దమ్మ దగ్గు, అది అనేది పెద్ద అయిన దాకా పోదని చెప్పారు. నెల నెల వస్తూ ఉంటుంది, దాన్ని మీరు జాగ్రత్త చేసుకోవాలి, దుమ్ము పడకూడదు, అలానే దుప్పట్లు ఎప్పటికప్పుడు ఉతుక్కోవాలి. అంటే మామూలుగా పొయ్యి ముట్టించేటప్పుడు పొగ కానీ, ఎవరైనా బీడి సుట్ట కలుస్తారు కదా ఆ పొగ కానీ, ఎవరైనా ముద్దు పెట్టడం కానీ, ఎక్కువ ప్రయాణాలు కానీ అమ్మ అయితే ఏం చేయకూడదు అని అన్నారు. ఖచ్చితంగా ఐదో నెలల దాకా మేము ఏడంటే ఆడే ఉన్నామండి విజయవాడలో. అప్పుడు నేను ఐస్ క్రీమే తిన్నానా, మజ్జిగే తాగానా, బావ సోడా అన్నీ ఇప్పించాడు. ఐదింటే లేని జలుబు నేను ఎప్పుడైతే వినకుండా వచ్చామో అప్పటి నుంచి ఒకటే జలుబు. ఇంకా తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. అటు చీకటిగా ఉంది, ఇటు కొంచెం వెలుతురుగా ఉంది, ఒకటే దగ్గర అనమాట. మాకు వినుకొండలో ఏం కలిసి రాలేదు. వినుకొండ వచ్చిన కాంచి పది రోజులకి ఇరవై రోజులకి తగ్గుతుంది, అమ్మటనే వస్తూ ఉంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, మళ్ళీ అంతకుముందే మోషన్స్ ఇప్పుడు తగ్గినాయి. మా అమ్మాయి నిద్రపోతూ ఉంది. మందులు అనేది ఇంకా జలుబుకి, దగ్గుకి, అలానే కళ్ళ దగ్గుకి, మళ్ళీ యాంటీబయాటిక్ ఒకటి ఇచ్చేసారు. అలానే ఆవిరి పట్టడానికి ఇంకా బుడ్లు అయితే ఇచ్చేసారండి. ఇంకా ఆవిరి పట్టాలి అమ్మాయికి అయితే. ప్రస్తుతానికైతే దగ్గు తగ్గింది. ఇంకా పేట వెళ్తేనే తగ్గేది. ఇంటికాడ ఎంత మందులు రెండు ఒక రోజు అలా చూసాము, రెండో రోజు కూడా చూసాము, తగ్గలేదు. అందుకని పేటకి వెళ్ళాము. ఇప్పుడు కొంచెం క్యూర్ అయింది, పర్లేదండి. ఇంకా అట్లా అంటున్నారు. ఆ దగ్గు మీకు తెలిసే ఉంటుంది కదా, పాలలో వచ్చిందంట దగ్గు, పుట్టుతోనే వచ్చిందంట మేడం అన్నారు. నెల నెల రేరమ్మ, ఎవరికో కొంతమంది ఈ దగ్గుతోనే బాధపడే వాళ్ళు నాకు అడిగి చాలామందే వచ్చారు. పెద్ద దాకా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అదే ఎండాకాలం ఎట్లా దగ్గుతుందంటే చలికాలం చాలా జాగ్రత్త చేయాలి, చలిగాలి తగలకూడదు అన్నారు. ప్రయాణం ఆపమని చెప్పారు. ఇంక మేము ప్రయాణం ఏం చేయం, దుమ్ము పడకుండా జాగ్రత్తగా కాపాడుకోండి అమ్మ అమ్మాయిని, ఇంకేది ఉండదని చెప్పారండి. ఇక సరే అన్నాము, డాక్టర్ చెప్పిన దానికి మనం అనాలి కదా. ఇంకా అదేవిధంగా అమ్మాయి కూడా నిద్రపోతూ ఉంది. మందులు అవన్నీ వేసేసాను. ఇంకా మందులు ఏమేమి ఇచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి మందులు వేసేటప్పుడు అయితే. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.